ఓకే, ఈ ఈ డైలాగులు కొట్టేటప్పుడు అంటే మొత్తం రాహుల్ అని రాస్తాడా ప్రతి ఒక్కటి?
మనం మనం గిట్ట కొంచెం లైట్గా ఆలోచిస్తాం.
మీ మీరు రాసినవి ఏమున్నాయి అందులో? మీరు రాసింది ఏది?
మేము రాసినామంటే అంత పర్టికులర్గా ఉండదు అన్న, గుర్తులేవు.
గుర్తులేవన్నా అంత.
ఆల్మోస్ట్ అయితే మొత్తం ఆల్
అంటే మీరు రీల్స్ చేసేంత మందం మాత్రమే దీని మీద ఫోకస్ చేస్తారు, తను మర్చిపోయి స్టడీలోకి వెళ్ళిపోతారు.
అంతే.
ఓకే, అందుకే ఫ్యామిలీ నుంచి కూడా డిస్టర్బెన్సెస్ అవి ఏం లేవు. ఓకే, మీ ఫ్యామిలీలో ఎవరు ఏమనరా ఈ ఫుల్ అయిపోయి చేయిపో?
పోవట్లేదు సపోర్ట్ ఏమన్నా
ఓకే ఓకే, అంటే కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, ఇది మీరు తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు I think sixteen ఉంటే మీ ఏజ్ సెవెంటీనా
సిక్స్టీన్ కంప్లీట్
సెవెంటీన్?
Seventeen running.
ఇది అసలు యాక్చువల్లీ ఈ టాపిక్ మీతో మాట్లాడొద్దు, కాకపోతే మిమ్మల్ని జనాలు చూస్తారు కాబట్టి. ఇప్పుడున్న జనరేషన్ అంటే కొంచెం ఖరాబ్ అవుతా ఉన్నది, అంటే తిరగడాలు కావచ్చు, లేదంటే అమ్మాయిలతోని చిన్న వయసులోనే ఖరాబ్ చేయడం కావచ్చు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. ఇలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది అంటే ఏం లేదన్న, ఎందుకు
రప్ప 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 నరకేయాలనిపిస్తుంది
ఎవరిని, అమ్మాయినా అబ్బాయినా?
అబ్బాయిని
అమ్మాయిని ఏమనబుద్ధి కాదు. ఓకే, నువ్వు అమ్మాయిలకు ఫ్యానా అబ్బాయిలకా?
ఇద్దరికి.
ఇద్దరికి ఫ్యానా? ఓకే, నువ్వు పెళ్ళి చేసుకుంటావా?
మరి ఇప్పుడు ఎందుకన్నా అవన్నీ?
ఏమో అప్పటికి అవసరం పడుతుందేమో. ఓకే, మీరిద్దరు క్యాజువల్గా మీ ముగ్గురు ఉంటారు కదా, మీరు ముగ్గురు ఉన్నప్పుడు మాట్లాడుకునే అంటే ఏ టాపిక్ ఎక్కువ మాట్లాడుకుంటారు?
టాపిక్ అంటే వీడియోస్ గురించి ఇట్లా ఇట్లా మజాక్ ఆడతాం, ఏంది సతాంశం చింతన చింతన. నాది మోనాలిసా వీడియో ఉంటుంది పాటలు, దాన్ని మస్తు సతాయిస్తారు మోనాలిసా మోనాలిసా.
అవును. ఓకే
ఈయనని నేను మొన్న సతాయిస్తారు అన్న.
ఓకే,
ఈయన ఏం క్యాజువల్గానే సతాయిస్తారు.
ఫ్యాట్ ఎక్కువ ఉందంటారేమో
అట్లే మేకప్ ఇలా మేకప్ ఇలా ఉంటుంది లోపల.
లోపల. మేకపిల్ల మొత్తం తినేసినావు, జాగ్రత్త, పెరగక ముందుకే మళ్ళీ బయట తీసి మళ్ళీ వండుకొని తిను. ఓకే, నీకు నీకేమి ఇష్టం బాగా స్టడీలా? ఏ సబ్జెక్ట్ ఎక్కువ ఇష్టం?
ఇంటర్లో ఇంకా అర్థం అవుతలే అన్న స్టడీస్. టెన్త్లో అంటే సైన్స్ అన్న, ఫిజిక్స్.
సైన్స్. ఓకే, ఎప్పుడన్నా అనిపించిందా అరే మొత్తం డైలాగులు కొట్టుకుంటుంటే అయిపోయి స్టడీ ఇదంతా ఎందుకు?
ఏ అట్లేం లేదా అన్న.
ఏం లేదా? ఏమన్నా మళ్ళీ ఈడ ఇంటర్వ్యూలు ఏదైనా మాడితే ఇంటికాడ వేసుకుంటారని ఏం లేదా?
ఏ అట్లేం లేదా అన్న.
ఇప్పటి వరకు ఎన్నిసార్లు కొట్టిండు మీ ఫాదర్ నేను?
ఇప్పుడు ఏం కొడతలేడు అన్న. లాస్ట్ అంటే ఇక నైన్త్ క్లాస్లో పడ్డాయి ఎక్కువ రిజల్ట్స్.
ఏ విషయంలో ఎక్కువ తన్నులు తినడం? రిజల్ట్స్ గురించా వేరే ఏదన్నా?
రిజల్ట్సే.
ఓకే
ఇంటికి వచ్చి బ్యాగ్ ఆడ పడేస్తుండే, యూనిఫామ్ ఈడ పడితే ఆడ పెట్టేస్తుండే, తిరగనికి వెళ్ళిపోతుండే ఫ్రెండ్స్ ఏమని సైకిల్ వేసుకొని.
ఓకే, సంపుడే. దేని తీసుకొని కొడతారు ఎక్కువ డాడీ?
బెల్ట్.
బెల్ట్. ఎప్పుడన్నా డాడీ కొడుతుంటే పోయి కాళ్ళ మీద పడ్డ సందర్భం ఉందా?
బాత్రూంలో పోయి డోర్ పెట్టేసుకుంటున్నా అన్న.
ఓకే, ఎప్పుడన్నా ఎవ్వ ఇది మొత్తం ట్రిమ్ చేద్దాము, నిజం చెప్పు, ఎప్పుడన్నా డాడీ జేబులకి డబ్బులు తీసినావా?
ఏ లే అన్న.
జోక్ చెప్పు.
ఏ లే నిజంగానా?
మేజర్గా రిజల్ట్స్ వల్ల అంటే సంవత్సరానికి ఒకసారే కొడుతున్నాడని మీ ఫాదర్?
ఏ, ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు కొడుతుండే. తుల పనులు చేసినప్పుడు అలా కొడుతుండే.
ఏ పనులు ఎక్కువ చేస్తావు నువ్వు? ఎక్కువ చీటికే ఏముంటుంది నీది?
పనులు నీళ్ళకి పోతున్నాయి అన్న. నీళ్ళు అట్ట పొద్దున పొద్దున
ఆహా, పని చేయకుండా అటు ఇటు బయటికి పోతుండే.
ఏదో ఒకటి చెప్పేసి చెప్పేసి అనుకుంటుండే, నెత్తిన వస్తుంది, అంది వస్తుంది, ఇది వస్తుంది అని.
ఓకే, నీలో ఉన్న నీ గొప్ప క్వాలిటీ ఏంటి? అబద్ధాలు ఆడా, నిజాలు మాట్లాడా?
రెండు అన్న.
రెండు ఉన్నాయా? ఏ దేనికి ఎక్కువ ఇంపార్టెంట్ ఇస్తావు, అబద్ధాలకా నిజాలకా?
ఇక రెండింటికన్నా.
అవునా? నీకు ఇష్టమైంది ఏది, అబద్ధమా నిజమా?
ఆ? నిజం.
నిజమా? కానీ అబద్ధాలు ఆడతావు.
అరే
ఓకే, నీకు అనుకోకుండా ఒక మిస్టేక్ జరిగి ఇంట్లోకి వచ్చిన తర్వాత తన్నులు తిన్న సందర్భం ఏముంది?
అనుకోకుండా
దీనివల్ల మనకేం కాదులే అనుకుంటే కట్టే ఇంటికి వచ్చేసరికి బెల్ట్తో తన్నులు తిన్న సందర్భం లేదు.
ఎప్పుడు లేదన్న అది.
ఇంట్లో ఎవరు ఎక్కువ తన్నులు తినేది? నువ్వేనా?
ఆ.
నువ్వే బాగా చిట్కా పనులు చేస్తావు, నువ్వే తన్నులు తింటావు. ఓకే, ఇప్పటి వరకు మీ ఫ్యామిలీలో ఎవ్వరికి తెలియని ఒక సీక్రెట్ నాకు మా ఈ నైన్ సిక్స్టీలో షేర్ చేయాలి.
వాళ్ళకా? మా డాడీ ఫోన్ పేలకని పైసలు కొట్టుకున్నాను.
ఎంత?
Five hundred.
దేనికి?
ఇద్దరినే ఫ్రెండ్స్ ఏమడి సండే రోజు మంది తినడానికి పోయినుండే, పైసలు లేకుండే, తినబోదు అయింది. నేను మా ఫ్రెండ్స్ కలిసి పోయినాం. మా డాడీ అనుకున్నప్పుడు మెల్ల ఫోన్ పే లాగా ఓపెన్ చేసి కొట్టేసుకున్నా ఫైవ్ హండ్రెడ్.
పాస్కోడ్ తెలుసా నీకు?
తెలుసు. మెల్ల నాకు చూపాడు అట్లనే మా ఫ్రె అలా ఫో ఏదో షాప్ దగ్గర కొడుతుండు. నేను వెనకాల ఉన్నాను చూసిండో ఏమో తెలియదు, మా డాడీ నా ముంగటనే కొట్టేసింది చూసిన. పండుకున్నప్పుడు కొట్టేసుకున్నా మెల్ల నా స్కానర్ ఓపెన్ చేసి.
నీకు సపరేట్ అకౌంట్ ఉందా?
ఫ్యాన్ పే ఉంటుంది అన్న నాది.
Okay, Aadhaar card something.
Teenage ఉంటుంది కదా, అది ఉంది.
చూసిర్రా గురువు గారు, దీనివల్ల జ పిల్లలు చెడిపోతున్నారు. ఐదు వందలు కొట్టిండు. ఓకే, తెలిసిందా డాడీకి ఇది ఇప్పటి వరకు?
తెలియదు అన్న.
ఇప్పుడు తెలుస్తుంది చూడు.
ఇప్పుడు తెలుస్తుంది చూడు డాడీకి. డాడీ చూడు, ఫోన్పే పాస్కోడ్ మార్చి ఇమీడియట్గా. అది ఒక్కసారేనా? నెక్స్ట్.
ఆ, అదొకటే అన్న.
ఓకే, ఇప్పటి వరకు తెలియదు డాడీకి.
ఇప్పుడు నాకు మా అక్కకి తెలియదు, మా డాడీ తెలియదు, మా మమ్మీకి తెలియదు.
ఓన్లీ బిర్యానీ తినేటప్పుడు గుర్తుకొచ్చిందా, ఇది దొరికితే ఈ బిర్యానీ బయటకు వచ్చేదాకా కొడతాడేమో మా డాడీ అని?
మా ఫ్రెండ్స్ తోటి చెప్పిన, అరే మా డాడీకి తెలిస్తే ఏమంటాడేమో రా, భయం అవుతుంది అంటే, అరే భయపడటం నువ్వు ఎందుకు తెచ్చినావురా మళ్ళీ పైసలు అని వాళ్ళు అంటారు.
ఓకే, హిస్టరీ చెక్ చేయనీకి వస్తుంది కదా, డిలీట్ చేసినావు అది?
మా డాడీకి రా మెసేజ్లలోనే తెలుస్తుంది.
ఓకే,
అంటే అమౌంట్ డెబిట్ అయినా క్రెడిట్ అయినా మెసేజ్లో కనిపిస్తుంది కదా అన్న, ఇట్లా అట్లా అని దాంట్లోనే చూసుకుంటాడు. హిస్టరీ ఓపెన్ చేయడానికి తెలియదు మా డాడీకి చూపించా కూడా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్.
నీలంగా పనులు బయట పడితే అని. ఓకే ఓకే, ఇంకా చీట్క పని చేసింది ఏదన్నా ఇంట్లో ఏమన్నా ఉంటే?
మా డాడీ అనుకున్నప్పుడు బండి తీసుకొని తిరుగుతున్నా అన్న. ఆ,
ఎటేటు పోతావు
అంటే అటు ఇటే గల్లీలలో సైడ్ తిరుగుతా.
అంటే అమ్మాయిల ముందు ఎక్కువ బండి నడిపిస్తావా? అదేం లేదా?
ఆహా.
ఓకే, మంచిగా చేయండి. ఎందుకంటే స్టడీ ఇంపార్టెంట్. ఈరోజు ఏదో వీడియోలు చేసినాం వైరల్.
నేను చెప్పాలా అన్న? సిగరెట్ ఎవ్వరు తెలియంది, ఐఫోన్ రావాలని ఇప్పించిండు, థర్టీ ఫైవ్ థౌసండ్ అంటూ బకెట్లో పడేసిండు.
ఎట్లా?
అది పాకెట్లో పెట్టుకుని అన్న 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 ఫోన్ చేసిండే అన్న బయటికి రమ్మని. నేను ఇంట్లో ఉండే అప్పుడు. అయితే పాకెట్ ఫోన్ అన్న ఫోన్ చేసిన పాకెట్ జిప్ పెట్టుకోలే, అట్లనే వాష్రూమ్లోకి వెళ్ళిపోయినా బకెట్లో పడిపోయింది.
ఏ ఏ జిప్ పెట్టుకోలే? జేబుదా పాకెట్దా? మరి జిప్ పెట్టుకోలే అంటే మళ్ళీ ఫోన్ పడిపోయిందా అది పడిపోయిందా అనుకుంటే. ఓకే
ఫోన్ పడిపోయింది అన్న.
ఎట్లా చేసినావు మరి? అది ఇక మంచిగా కాలేదా? ఏం కాదు కదా.
ఉంది అది ఫోన్ స్టోర్లో ఇచ్చినాం.
ఓకే, తెచ్చిన ఎన్ని రోజులకి
చేయలే.
టెన్ డేస్ కొన్నా, ten days.
కొన్నా? Super super. Satisfaction కాకముందుకే దాన్ని సౌదాలకు పంపించారు. ఓకే ఓకే, నీ ఇప్పుడు స్టడీస్ విషయంలో కావచ్చు, నీకు మేజర్గా పేరెంట్స్తో కూర్చొని మాట్లాడేటప్పుడు నీకు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు మీ పేరెంట్స్?
ఎట్లా అంటే చదువుకో, మరీ చదివే ఇంపార్టెంట్ అని మరీ దాన్ని స్ట్రెస్ తీసుకొని పిచ్చోని లెక్క కాకు. చదువు చదువు అది నీకు ఎక్కుతూనే చదువు, నీకు అర్థం కాకపోతే చెప్పు చెప్తాము, చెప్తే చదువు, అర్థమైందే రాయి, నాకు వస్తలేదు అట్లయితుంది ఇట్లయితుంది అట్లా ఏం తీసుకోకు, నీకు వచ్చింది రాయి, రాకపోతే వదిలేయి. ఇప్పుడు టెన్త్ గిట నువ్వు ఫెయిల్ అయినావు అనుకో, వదిలేసే సప్లిమెంటరీ ఉంది, ఏం బాధ పడకు, నువ్వు ఫెయిల్ అయినా అదైనా నీకు నీకు వచ్చింది నువ్వు రాయి.
ఓకే, ఒక్కనివేనా ఇంట్లో కొడుకు?
అంటే అన్న
అన్న అన్నాడు. ఓకే, ఈ లాస్ట్ ఈ ఈ వన్ మంత్ బ్యాక్ ఎప్పుడు తన్నులు తిన్నావు?
నేను అసలు తనలేదు. నేను ఎప్పుడు తిన్నా అంటే టెన్త్లో నైట్ ఫోన్ చూసుకుంటుండే, మూడేమో అయింది, పొద్దున్న లేవట్టిర్రు, స్పెషల్ క్లాసెస్ ఉంటుండే అప్పుడు.
ఏమన్నాడు?
స్కూల్కి పోవా అంటే ఫోన్ అని చెప్పిన, మమ్మీ కొట్టింది. మమ్మీ ఒక ఆమె ఆ రోజు కొట్టిందంటే అసలు నేను దెబ్బలు తినకపోతే
మూడు గంటల దాకా ఏం చేసినావు మరి?
ఫోన్ నిద్ర వస్తలేదు, నిద్ర వస్తలేదు, ఫోన్ చూసుకుంటూ కూర్చున్నా. స్కూల్కే నాగానే పండుకున్నా ఆ రోజు అసలు పండుకొని నైట్గా నిద్ర వస్తలేదు, పొద్దున్న లేట్ అయింది, లేవట్టింది, ఫోన్ అనేసరికి ఆ రోజు దెబ్బలు తిన్నా. తిండు చేతితోనే
దేంతో కొడుతుంది మమ్మీ? చేతితోనైనా ఏమైనా సామాన్లు తయారు చేయించి
మస్తు పడితే చేతితో
దేత్తడి పోషమ్మ కూడానా? ఓకే, మమ్మీ కొట్టుతుంటే ఏమనిపిస్తుంది? నీ ఫీలింగ్ ఏంటి లోపల?
ఫస్ట్ రెండు మూడు దెబ్బలు తింటా, మమ్మీ చేతుల్లో పట్టుకుంటా, కొట్టది సీదా పోయి పైన పోయి పప్పు పక్కన కూర్చుంటా.
ఓకే, కొట్టది.
పప్పు అంటే కొట్టది, పప్పు గిట కొట్టను నన్ను, చిన్న కొడుకు అని చెప్పి లాడెక్కుతుంది ఇంకా పక్కన కూర్చుంటా.
ఓకే
మమ్మీ ఏమన్నది, పప్పు పప్పు తింటుంది, ఇంత కొట్టకు ఎందుకు కొడుతున్నావు ఫోన్ అంటుంది, వదిలేసింది.
ఓకే, ఇంట్లో ఎవరిదో ఒకరిది మొత్తం మీద అయితే గౌరవం అయితే ఉంటుంది, అందులో డాడీ నీకు బాగా సపోర్ట్.
డాడీ మస్తు సపోర్ట్, ఫుల్ సపోర్ట్,
ఓకే, బాగా నీకు ఎప్పుడన్నా ఒంటరి ఫీలింగ్ వచ్చినప్పుడు ఎక్కువ గుర్తుకొచ్చేది మమ్మీయా డాడీయా?
ఒంటరి ఫీలింగ్ వచ్చింది.
అంటే ఎప్పుడన్నా ఒంటరిగా ఉన్నప్పుడు, లేదంటే పేరెంట్స్ ఎక్కడన్నా ఊరికి వెళ్ళినప్పుడు?
ఒక మాట చెప్తా, అసలు మా ఇంట్లో నన్ను వదిలేసి ఏడిపోరు, అదే లేదు పోతే నన్ను తీసుకొనే పోతారు. నేను ఇప్పటిదాకా ఒక్కొని అంటే ఏడ వండుకోలేను నేను.
ఓకే
పండుకుంటే మా మమ్మీ పక్క కన్నా పప్ప పక్క కన్నా వండుకుంటా, అయితే పక్క.
ఓకే, ఇప్పటి వరకు మీరు పడుకున్నప్పుడు ఒక కళ వచ్చి అది ఎవరికైనా షేర్ చేసుకుంటే వేరేగా అనుకుంటారా అనే కళ ఏదైనా వచ్చిందా?
ఏడిపోయినా ఏం లేదన్న.
ఏదైనా హీరోయిన్ వాళ్ళు ఎవరైనా కళ్ళకు వచ్చిందా?
అట్లేం రాలే అన్న.
మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు తెలుగులో?
అనుపమ.
అనుపమ. ఎప్పుడైనా వచ్చిందా కళ్ళకి?
ఏం లే అన్న.
రమ్మని చెప్పకపోయినా, ఫోన్ చేయకపోయినా?
ఫోన్ నంబర్ లేదు, నంబర్ లేదు,
సాయిబాబా దేవునికి ఫోన్ చేసినట్టు తీసుకురాబెట్టి చెప్పమ్మా నీ కోరికలు ఏందో అన్నట్టు.
నంబర్ లేదు. నువ్వు ఇస్తా అంటే చేద్దాం. ఏం లేదు.
ఆమెకు నాకు పరిచయం లేదు, గొడవ అయింది మా ఇద్దరు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇస్తా. ఓకే, ఒకరేనా ఇంకెవరున్నారా? ఓన్లీ ఈ నిరుపమేనా, వేరే బయట నిరుపమలు ఆ అరుపమలు?
ఏ అట్లేం లే అన్న, అసలు మనకు అలవాటే లేవు అవన్నీ.
సూపర్ సూపర్. అలవాటు లేదు కాబట్టే మిమ్మల్ని ఇక్కడ దాకా ఎంకరేజ్ చేస్తారు. అలాంటి వ్యక్తులతో కూడా తిరగొద్దు అనేది నా ఇంటెన్షన్.
ఏం లేదు.